ఫిబ్రవరి 14 శని త్రయోదశి చాలా చాలా శక్తివంతమైనది. దీన్ని అస్సలు వదులుకోకండి. ఈ నెల ఫిబ్రవరి 14వ తేదీన శనివారం నాడు అత్యంత శక్తివంతమైన శని త్రయోదశి ఏర్పడుతుంది. శివరాత్రికి ముందు రోజు శని త్రయోదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు పరిహారాలకు ఖచ్చితమైన ఫలితం దక్కుతుంది. శని త్రయోదశి రోజున పాటించాల్సిన నియమాలు, వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 14వ తేదీన శని త్రయోదశి ఏర్పడింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ శివుడిని పూజించాలి. అలాగే దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్లి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయండి. ఈ శనివారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ శని త్రయోదశి రోజున తలస్నానం చేయకపోతే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. విశేషంగా ఈ శని త్రయోదశి రోజున నీటిలో నల్ల నువ్వులు కలిపి స్నానం చేస్తే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు అన్నీ తొలగిపోయి అప్లైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే నీటిలో మారేడు ఆకులు వేసి స్నానం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా నీటిలో కొన్ని ఆవు పాలు కలిపి స్నానం చేస్తే విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ నీలం రంగు వస్త్రాలు ధరించాలి. ఈ ఒక్కరోజు నీలం రంగు వస్త్రాలు ధరిస్తే చాలు, మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకోండి. ఎందుకంటే ఈ శనివారం నాడు రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి రావి చెట్టును రెండు చేతులతో ముట్టుకుని నమస్కారం చేసుకుంటే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా రావి చెట్టు మొదట్లో కొన్ని నీళ్లు పోసి రావి చెట్టుకి 7 ప్రదక్షిణాలు చేయండి. కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు, అలాగే మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడుతుంటే జమ్మి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు తప్పనిసరిగా నల్ల నువ్వులు కొనండి. శనివారం నాడు అందులోని శని త్రయోదశి రోజు నల్ల నువ్వులు కొంటే ఇక మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే నల్ల నువ్వులు కొనలేని వారు నువ్వుల నూనె కొనండి. నువ్వుల నూనె ఇంటికి తెచ్చుకుని ఆ నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే ఈ శనివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట కుడి వైపున నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తుల ప్రవేశించకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట.
కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కాకికి ఆహారం పెట్టండి. అన్నంలో కొంచెం బెల్లం పొడి కలిపి కాకి ఆహారం పెడితే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. జ్యోతిష శాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఒక నల్లటి వస్త్రంలో ఒక స్పూన్ నల్ల నువ్వులను మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే అప్పుల బాధలు, అనవసరపు ఖర్చులు తగ్గి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇక వ్యాపారాలు చేసేవారు జమ్మి ఆకులు తెచ్చుకుని మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఇక ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటివారు ఈ శనివారం నాడు ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక కర్పూరం బిళ్ళ అలాగే 2 యాలకులు వేసి మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది, ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇక ఈ శివరాత్రి రోజున ఏది చేసిన చేయకపోయినా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి శని దేవుని ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. విశేషంగా శని దేవునికి తైలాభిషేకం చేస్తే ఇప్పటివరకు మీరు అనుభవిస్తున్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ విధంగా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసే శనికి తైలాభిషేకం చేసిన తర్వాత కాళ్లు చేతులు శుభ్రంగా కడుక్కుని శివుడిని దర్శించుకోండి. శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ కోరికను చెప్పుకుని నంది ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఒక చెంబుడు నీటిలో జమ్మి ఆకులు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శత్రు బాధలు మరియు కోర్టు సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శివాలయంలో ఉన్న విభూతిని పెట్టుకోండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక మీ ఇంట్లో ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడుతుంటే శివాలయంలో కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఎంతటి కష్టమైనా వెంటనే తీరిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక ఈ శని త్రయోదశి రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. కళ్ళుప్పుకు చెడు శక్తిని ఆకర్షించే గుణం ఉంటుంది. కుడి చేతిలో గుప్పెడు కళ్ళుప్పును తీసుకుని తల 3 సార్లు తిప్పి దిష్టి తీయండి. ఇలా చేస్తే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున కాలికి నల్ల దారం కట్టుకుంటే చాలా మంచిది. ఈ శనివారం ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాలికి నల్ల దారం కట్టుకోండి. ఆడవారైతే ఎడమ కాలికి, మగవారు కుడి కాలికి నల్ల దారం కట్టుకోవాలి. అలాగే ఈ రోజు తప్పనిసరిగా ఒక నల్లటి వస్త్రంలో ఒక చిన్న బొగ్గు ముక్క, ఒక పసుపు కొమ్ము, కొద్దిగా కల్లుప్పును వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇది మీ ఇంట్లో ఉన్న నరదృష్టిని, ఆర్థిక ఇబ్బందులను పీల్చుకుని మీ ఇంట్లో ఐశ్వర్యం పెరిగేలా చేస్తుంది.
అలాగే ఈ శనివారం ప్రతి ఒక్కరూ ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ జాతక చక్రంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం తాండవిస్తుంది. విశేషంగా ఈ శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో యమ దీపం వెలిగించాలి. ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మీ ఇంటి దక్షిణ దిశలో దక్షిణ ముఖంగా దీపం వెలిగించండి. ఈ రోజు యమ దీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోయి మీ కుటుంబ ఆయుష్షు పెరుగుతుంది. ఈ శని త్రయోదశి రోజున ప్రదోషకాలంలో అంటే సాయంత్రం సమయంలో శివుడిని పూజిస్తే కోటి జన్మలో పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ శనివారం సాయంత్రం సమయంలో 5:45 నుండి 8:15 గంటల మధ్యలో పరమశివుడు నంది కొమ్ముల మధ్య తాండవం చేస్తాడని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే శివాలయంలో ధ్వజస్తంభంగా కలుగుతుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా నల్లటి గొడుగును కొనండి. ఈ శనివారం గొడుగు కొంటే అఖండ రాజవైభవం కలుగుతుందట. అయితే ఈ శనివారం పొరపాటున కూడా కత్తులు, కత్తెరలు అంటే పదునైన వస్తువులు కొనకండి. లేదంటే మీ కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. అలాగే ఈ రోజున ఇనప వస్తువులు కొనకూడదు. ఇక ఈ శనివారం పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే ఎవరికీ అబద్ధాలు చెప్పకూడదు. దీనివల్ల మన జాతకంలో ప్రభావం రెట్టింపు అవుతుంది. ఇక రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు చేపలకు ఆహారంగా పిండి ఉండలు వేయండి. ఇలా చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రోజు పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకండి. లేదంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే లెదర్ బెల్ట్లు, లెదర్ పర్సులను ఈ శనివారం కొనకండి. అలాగే ఈ శనివారం పొరపాటున కూడా ఉప్పును ఎవరికీ ఇవ్వకండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది. ఇక ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు నల్ల మినప్పప్పును పేదలకు దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటి పేదరికం వెంటనే తొలగిపోయి భోగభాగ్యాలు కలిసొస్తాయి. అలాగే నల్లటి ఆవుకు పచ్చి గడ్డిని తినిపిస్తే పితృ దోషాలు తొలగి వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ శనిత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో స్త్రీలు శివపార్వతులను పూజిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నీలం రంగు పుష్పాలతో శని దేవుని పూజిస్తే ఖచ్చితంగా కోరుకున్న ఉద్యోగం వరిస్తుంది. అయితే ఫిబ్రవరి 15వ తేదీన శివరాత్రి పండుగ కాబట్టి ఈ శని త్రయోదశికి మహాశివరాత్రి పూర్వయోగం తోడైంది. అంటే శివరాత్రికి ముందు వచ్చే ఈ శని త్రయోదశి రోజున శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.